ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు ఆకర్షించడం అనే విషయంలో ఇప్పుడు కీలకమైన వార్త గూగుల్ డేటా సెంటర్. ఈ గూగుల్ డేటా సెంటరు ఈ వైజాగ్లో పెట్టారు. అసలు తెలుగుదేశం పార్టీకి ప్రతిష్టాత్మకమైన సంస్థ అమరావతి రాజధాని. రాజధానిలో ఎందుకు పెట్టలేదు? రాజధానిలో గూగుల్ డేటా సెంటర్ పెడితే కనీసం గూగుల్ డేటా సెంటర్లో వీళ్ళు చెప్తున్న 1,88,000 ఉద్యోగాలు రాకపోయినప్పటికీ, అది 200-300 ఉద్యోగాలు వచ్చినప్పటికీ దాని ఎకో సిస్టమ్ వల్ల మిగతా సాఫ్ట్వేర్ కంపెనీలను ఆకర్షించడానికి వీలవుతుంది, సులువు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ కూడా మనకి సముద్రం ఉంది, ఇక్కడ కూడా దానికి సంబంధించిన అట్మాస్ఫియర్ స్ట్రక్చర్ అంతా కూడా ఉంది. ఎందుకు ఇది ఇక్కడ చేయలేదు, అక్కడ ఎందుకు చేశాడు? మామూలుగా ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రపోజల్ కాదు, దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఆకర్షించి మాట్లాడి తెచ్చింది కాదు. యాక్చువల్గా అదానీ అనేవాడు ఆల్రెడీ గూగుల్తో టైఅప్లో ఉన్నాడు, పార్ట్నర్షిప్తో. అతను నోయిడాలో ఒక డేటా సెంటర్ ఉంది వీళ్ళ దగ్గర కలిపి కూడా. అతనికి ఎప్పటి నుంచో వైజాగ్లో డేటా సెంటర్ పెట్టాలనేది అతని కోరిక. సరైన ప్రదేశం ఇది, కరెక్ట్ ప్లేసు, ఇక్కడ పెడితే బాగుంటుందని. అతనికి ప్రధానమంత్రి మద్దతు ఉంది కనుక గతంలో జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి, అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రధానమంత్రితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ప్రధానమంత్రి చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి కూడా వినేవాడు. ఆ టైంలో ఇక్కడ పెట్టాలని ఆలోచన చేశారు. అప్పుడు భూమి కూడా జగన్మోహన్ రెడ్డి కేటాయించాడు. దాని మీద టీడీపీ మీడియా పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించింది. ఓవరాల్ గా ఏం జరిగిందో ఏమిటో మొత్తం మీద అప్పుడు కొంచెం అంతగా ముందుకు స్పీడ్గా ముందుకు వెళ్ళాల. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పోయింది, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక ఇది కూడా ప్రధానమంత్రితో టై అయిపోయి ప్రధానమంత్రి ఏం చెప్తే అది వినే పరిస్థితుల్లోనే ఈ ప్రభుత్వం కూడా ఉంది, పెద్ద ప్రభుత్వం లాగానే. సో వెంటనే ఇప్పుడు ఈ ఆలోచన మళ్ళీ ప్రపోజల్ అదాని ముందుకు తీసుకొచ్చాడు. అదాని ఆల్రెడీ గూగుల్తో టై అయిపోయినాడు కనుక గూగుల్, అదాని, ఎయిర్టెల్ వాళ్ళు కేబుల్ వేసేట్టుగా మాట్లాడుకొని ఇక్కడ లాంచ్ చేశారు. ఇది వాళ్ళ ప్రాజెక్టు. అయితే దీని క్రెడిట్ కొట్టేసేందుకు అదానిని ఆ మీటింగ్ పిలవకుండా ఇది గూగుల్ డేటా సెంటర్ మేమే తీసుకొచ్చామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఒక మేకప్ చేసుకుంది. ఓకే, అది పార్టీల పరంగా వాటి విధానం ఓకే. కనుక ఇది చంద్రబాబు నాయుడు ప్రాజెక్ట్ అయితే ఇది అమరావతిలో ఉండేది. అయితే అమరావతికి సంబంధించి ఈ మధ్య ఏ వార్తలు రావడం లేదు. అమరావతిలో అంతకుముందు వీళ్ళు 6.5 సంవత్సరాల క్రితం 120 ప్రాజెక్టులు ఇక్కడ లాంచ్ అవబోతున్నాయి, వీటి వల్ల పెద్ద మనకి ఉద్యోగాలు వస్తాయి, అమరావతి పెద్ద గొప్ప సిటీ అవుతుందని చెప్పి ప్రకటన తాజాగా ఉన్న సిఆర్డిఏ డేటా తీసుకుంటే చాలా ఆశ్చర్యపోయే అంశాలు అందులో కనిపిస్తున్నాయి. అదేంటంటే దాదాపు 120 ప్రాజెక్టులు లాంచ్ అవుతున్నాయి అంటే అందులో 53 ప్రాజెక్టులు వెళ్ళిపోయినాయి. 53 ప్రాజెక్టులు ఇక మా వల్ల కాదు అమరావతిలో కేటాయించిన భూమిని వదిలేసి ఇంకా కేటాయింపులు జరగనివి అవి కొత్తగా ప్రపోజల్ తీసుకొని రావలేదు, వెళ్ళిపోయినాయి. ఇక దాదాపు 65 సంస్థలు ఏమో ఉన్నాయి. ఆ 60 సంస్థలు కూడా దాదాపు ఒక హాఫ్ ఆఫ్ the అంటే ఒక 25 to 30 projects మాత్రం గ్రౌండ్ అయినాయి. అంటే అవి వచ్చి స్టార్ట్ చేసింది ఏదో చిన్న చిన్న పనులు లేదా పేపర్ వర్క్ అట్లా స్టార్ట్ చేసింది. మిగతా పావు వంతు అవి కూడా ఇంకా గ్రౌండ్ అవుతాయో లేదు అంటే రాబోయే భూములు బట్టి ఇక్కడ పరిస్థితి బాగుండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండి, ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఆసియన్ బ్యాంకు, వరల్డ్ బ్యాంకు ఇవన్నీ కూడా కరెక్ట్గా క్లియర్గా అమౌంట్ రిలీజ్ చేసి ఆ డబ్బుతో వీళ్ళన్ని కార్యక్రమాలు సరిగ్గా చేస్తే ఆ మిగతా పావుతు కూడా వచ్చి గ్రౌండ్ అవుతాయి. లేకపోతే అవి కూడా వెనక్కిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే వాడు ఇక్కడ ఏం పెట్టుబడి పెట్టినప్పుడు వెనక్కిపోవడం అనేది ఎంతసేపు పడుతుంది. సో ఇప్పుడు దాదాపు Indo UK Institute of Health, APHRD Institute, అసలు ఏపీహెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్ అనేది ప్రభుత్వమే చేయాల్సిన కార్యక్రమం. ప్రభుత్వం కూడా ఎందుకు ఈ కార్యక్రమం విరమించుకుంది. Indo UK Institute of Health అనేది వెనక్కిపోయింది. Mega City Health Care and Research Private Limited, Indian Navy వాళ్ళు ఒక 15 ఎకరాలు కేటాయించారు. అందులో వాళ్ళు ఏదో ఇక్కడ కన్స్ట్రక్షన్స్ చేసుకుని వాళ్ళకి ఏదో సంబంధించిన కార్యక్రమాలు పెట్టుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు ఆ ప్రపోజల్ కూడా విరమించుకున్నారు. తర్వాత National Institute of Fashion Technology NIFT, ఇది చాలా పెద్ద సంస్థ, అందరికీ తెలిసిందే. దీనికి కూడా దాదాపు 10 ఎకరాలు కేటాయించారు. ఇది కూడా ఇప్పుడు సిఆర్డీఏ డేటాలో కనిపించట్లేదు. అంటే ఇది కూడా తన ప్రపోజల్ విరమించుకున్నట్టే. నేషనల్ బయోడైవర్సిటీ మ్యూజియం, ఇది కూడా ఇప్పుడు సిఆర్డీఏ డేటాలో కనిపించట్లేదు. తర్వాత ఈ అంబేద్కర్ స్మృతివనం, ఈ అంబేద్కర్ స్మృతివనం అనేది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ పెద్ద ఎత్తున విగ్రహం కట్టేశారు కనుక ఇక్కడ మళ్ళీ స్మృతివనం కట్టడంలో అర్థం లేదని వీళ్ళు దాన్ని రిమూవ్ చేశారు. అది okay, no problem. But SCL Technologies 20 ఎకరాల్లో ఈ సాఫ్ట్వేర్ కంపెనీ 20 ఎకరాలు కేటాయించారు. అది 20 ఎకరాల సాఫ్ట్వేర్ కనుక పెడితే మిగతా సాఫ్ట్వేర్ కూడా రావడానికి దీన్ని చూసి పరిస్థితి అనుకూలంగా ఉండి ఈ వాతావరణం బాగుండి అప్లాజ్ వస్తే దీన్ని చూసి కొన్ని సంస్థలు వస్తాయి. కానీ అది విరమించుకుంది. ఎస్సిఎల్ కూడా తన ప్రతిపాదన విరమించుకుంది. ఇక ఎడ్యుకేషన్ సొసైటీస్ వచ్చేసరికి Saint Lawrence Education Society, Siddhavahana Knowledge Foundation, Chaganti Rajeswara Foundation of Social Progress, CAA startup area మొత్తం కూడా తమ ప్రపోజల్స్ విరమించుకుని అమరావతి నుంచి వెళ్ళిపోయిన సంస్థల్లో కొన్ని మాత్రమే. అంటే దాదాపు 120 సంస్థల్లో నేను చదివిన 10 కానీ దాదాపు 53 సంస్థలు తమ ప్రతిపాదన విరమించుకుని వెళ్ళిపోయింది. దీంట్లో కొన్ని వీళ్ళు ఏదో 120 కోసం కొన్ని అంకెలు ఏదో కొన్ని చిన్న చిన్న పరిమాణ సంస్థల పేర్లు చేర్చుండొచ్చు, కానీ ప్రముఖమైన సంస్థలు ముఖ్యమైన వెళ్ళిపోయినట్టు చెప్పుకోవాలి. అయితే ఒక 5 ప్రాజెక్టులు మాత్రం కొత్తగా వచ్చినట్టు వీళ్ళు చెప్తున్నారు. అందులో KIMS medical college, BITS Pilani, హడ్కో convention centre, quantum valley. అయితే ఇవి కూడా రావాలని ఉత్సాహం చూపుతున్నాయి. బట్ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉండి అంత కరెక్ట్గా ఉంటే వస్తాయి, లేకపోతే గ్రౌండ్ అవడం కష్టం. సో అమరావతి నుంచి ఈ ప్రాజెక్టులు వెళ్ళిపోవడము, అమరావతికి సంబంధించిన ఇంకా కొత్త రకమైన ప్రకటనలు కానీ ఉత్సాహపూరితమైన వ్యవహారం కానీ తెలుగుదేశం పార్టీ చేయకపోవడము, తర్వాత గూగుల్ డేటా సెంటర్ లాంటిది కానీ ఇంకా ఇతరత్ర ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయని వీళ్ళు ఈ దేశాల్లో తిరుగుతున్నప్పటికి కూడా ఆ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన కంపెనీలు ఏమిటి, అవి ఎక్కడికి వస్తున్నాయని వీళ్ళు ఏమి ఎక్కడ ఏం చెప్పట్లేదు. ఎక్కువగా వీళ్ళు కూడా వైజాగ్లోనే కేటాయించున్నారు. జగన్మోహన్ రెడ్డి అంతకుముందు వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కడతా అన్నప్పుడు పెద్ద ఎత్తున విమర్శించారు, వైజాగ్ తుఫాన్ ముప్పు అన్నారు. కానీ ఈరోజు వైజాగ్ అద్భుతం అన్నారు, గూగుల్ డేటా సెంటర్ మేమే తెచ్చామన్నారు. అవన్నీ ఇట్లా చేసుకుంటా వచ్చారు. కానీ ఇప్పుడు అమరావతికి సంబంధించి మాత్రం అంత ఉత్సాహపూరితమైన వార్తలు ఏమి చెప్పలేకపోతున్నారు. దాంట్లో ఉన్న చిక్కుల్ని తొలగించుకొని ముందుకెళ్ళడం ఎలాగో వాళ్ళకే తెలియని పరిస్థితి ఏర్పడింది.